హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మ ప్రార్థిస్తున్నాను. ఈరోజు వచ్చేసి వాటర్ మిలన్ తోటి మనము ఐస్ ఫ్రూట్ని తయారు చేద్దాము. దీనికోసం వచ్చేసి నేను హాఫ్ వాటర్ మిలన్ అయితే హాఫ్ తీసుకున్నానండి, సగం తీసుకున్నాను. దానిని ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని జ్యూస్ కింద తయారు చేద్దాము. అలాగే దీనికి షుగర్ కోసము నేను పటిక బెల్లం తీసుకుంటున్నానండి. మీ దగ్గర పటిక బెల్లం లేకపోతే మీరు చక్కెరనైనా తీసుకోవచ్చు. కానీ సమ్మర్ కదండి, మనము పటిక బెల్లంతో చేసుకుంటే మనకి చలవ కూడా బాగా చలవ చేస్తుంది. మీ దగ్గర ఉంటే పటిక బెల్లంతో చేసుకోండి, లేదనుకుంటే చక్కెరతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను పటిక బెల్లాన్ని అయితే మెత్తగా పౌడర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ మెలన్ ముక్కలు కూడా మనం మిక్సీ పెట్టుకుని జ్యూస్ కింద తీసుకుందాం. వడగబెట్టేసుకోవాలి. తీసుకుని మొత్తం ఇట్లా అనుకుంటే అంత ఫిల్టర్ అయిపోతుంది. సరేండి, మొత్తం అంతా ఫిల్టర్ అయిపోయింది. ఈ బ్లాక్గా ఉన్నవన్నీ గింజలు కూడా మెత్తగా నలిగిపోయాయండి. దీన్ని మొత్తం జ్యూస్ అంతా ఫిల్టర్ చేసేసుకుందాము. ఇదైతే చాలా ఈజీ అండి, చాలా ఈజీ. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. సమ్మర్ కదండి, పిల్లలకి ఇట్లా నచ్చినట్టుగా ఫ్రూట్స్ని మంచిగా రకరకాలుగా చేసి పెడితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇట్లా మొత్తం అంతా అయిపోయింది కదా, చూసారా జ్యూస్ వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి మనం షుగర్ని, మనకి ఎంత స్వీట్ కావాలో అంతైతే షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇగో పటిక బెల్లాన్ని అయితే మనం పౌడర్ చేసుకున్నాం కదండి, దీనిని వచ్చేసి మనకి ఎంత స్వీట్ అయితే కావాలో అంతైతే వేసుకుందాం. నేనైతే ఒకటి స్పూన్ టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో స్వీటే ఉందండి. కాయ అయితే వాటర్ మిలన్ అయితే చాలా తీయగా ఉంది, అందుకనేసి ఒకటి టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇట్లా బాగా మొత్తం అంతా కలిసేటట్టుగా మనము కలుపుకోవాలి. అలానే ఇంకొంచెం అయితే నేను యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం బాగా స్వీట్ ఉండాలి కదా, అందుకని నేను ఇంకొంచెం అయితే చక్కెర పౌడర్ని వేసుకున్నాను. పటిక బెల్లం పౌడర్ని అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను, అంతే అండి. ఇప్పుడు మనం జ్యూస్ని అయితే ఈ ఫ్రూట్ వీటిల్లో వేసేసుకుందామండి. ఈ ఐస్ ఫ్రూట్స్ అయితే ఇవి మనకి డీమార్ట్లో కానీ ఎక్కడైనా మనకి ఆన్లైన్లో కానీ ఎక్కడైనా దొరుకుతున్నాయండి. మనం తెప్పించుకుని ఇవి చేసుకుంటే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. నేనైతే వీటిల్లో వేసుకుంటున్నాను.
ఇట్లా వేసుకున్న తర్వాత మనం ఈ క్యాప్స్ని అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనము వాటర్ మిలన్ తోటే కాకుండా ఇంకా మనము మనకి మజా ఉంటుంది కదండి, మజా బాటిల్లో మజా కూడా వేసేసుకుని ఇట్లా మనం క్యాప్స్ పెట్టుకుని డీఫ్రిజ్ మ్యాంగో ఫ్రూట్ కూడా మనకు రెడీ అయిపోతుందండి. అట్లనే మ్యాంగో జ్యూస్ తీసుకుని కూడా మనం ఇట్లా చేసుకుంటే మ్యాంగో ఐస్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని టూ అవర్స్ పెట్టుకుందాము. టూ అవర్స్ తర్వాత మనకి వాటర్ మెలన్ ఐస్ ఫ్రూట్స్ ఎట్లా ఉందో చూద్దాం. టూ అవర్స్ తర్వాత మనకి ఐస్ ఫ్రూట్స్ అయితే రెడీ అయిపోయిందండి. వాటర్ మెలన్ ఐస్ ఫ్రూట్స్ అయితే వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉంచుకుని మనం ఇట్లా లూజ్ చేసుకుంటే ఐస్ ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయండి. చూసారా, వాటర్ మిలన్ ఐస్ ఫ్రూట్స్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే వాటర్ మెలన్ ఐస్ ఫ్రూట్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.